వచ్చిరమ్మా?
ఆ సికింద్రాబాద్.
ఏ నుంచి వచ్చారు? ఎందుకమ్మా
ఆ మోదీని చూడడానికి వచ్చాం, చూసాం, హ్యాపీగా ఫీల్ అయ్యాం.
చూసిరా మళ్ళా? ఎందుకమ్మా మోడీని చూడకే సికింద్రాబాద్ నుంచి ఎందుకు వచ్చారు?
మాకు ఓటు వేయడానికి కోసమైనా వస్తాం కదా, ఎందుకు వస్తాం? ఆ
అంటే డబ్బుల కోసం తీసుకొని వచ్చిర్రు అన్నట్టు అంటారు.
డబ్బుల కోసం ఏమి కాదు, అంతా ఫేక్ అండి, కాదు. మేము చూడడానికి కోసమైనా వచ్చాం. మా సెవెన్ నెంబర్స్ అలాగ వచ్చాం సికింద్రాబాద్ నుంచి.
సికింద్రాబాద్ నుంచి ఎట్లమ్మా అంటే మోదీ వచ్చినాక ఏం డెవలప్మెంట్ లేదు, గ్యాస్ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ రేట్లు పెరిగినాయి అంటారు.
అవన్నీ తగ్గిస్తారని చెప్తాండ్రు కదా. త్రీ టైమ్స్ వచ్చారు, మాకు నమ్మకం ఉండబట్టే కదా చూడడానికి కూడా వచ్చాం, అందుకోసమనే వచ్చాం, కేవలం చూడడానికి కోసమనే వచ్చాం.
నమ్మకం ఉంది మళ్ళా.
పైసలు ఏమి మాకైతే ఇవ్వలేదు, ఏం ఎవ్వరు రూపాయని ఇవ్వలేదు.
సో చూసిరా అమ్మ మళ్ళీ మోదీ ఎట్లా అనిపిస్తుంది చూస్తే?
ఆ చూసాం, ఎట్లా అనిపిస్తుంది? హ్యాపీగా ఫీల్ అయ్యాం అంతే.
మీరు చెప్పురమ్మా,
ఆయన వచ్చినా కూడా అందరికి ఇల్లు కావాలి, అన్ని సౌలభ్యం చేస్తాడని వచ్చినాం మేము. ఆ చెప్పిండు చేస్తాను, అన్ని చేస్తాడు.
చేస్తా అని చెప్పిరా మళ్ళా?
ఆయన నమ్ముకోపోతే
అందరూ చెప్తున్నారు, ఎవరు చేయట్లేదుగా.
గెలుస్తున్నారు. ఇంతవరకు వస్తే మాకు ఇల్లు రావాలనే కోసమనే వచ్చాం. హండ్రెడ్ పర్సెంట్ మాకు ఇల్లు రావాలి అంతే, ఇంకేమీ కాదు. దానికోసమనే మోదీ గారిని గెలిపిస్తాం.
ఓకే, ఏం పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
శ్రీలత. మేమా గాంధీ గాంధీనగర్.
సో ఎందుకు వచ్చి ఎల్బీ ఎల్బీ స్టేడియంకి ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చినాము? రామ మందిరం చేసిండు కదా మోడీ, మోడీని చూడడానికి వచ్చినాము. మోడీకి అందరూ ఓటేయాలి.
మన మూడు వందలు ఇస్తే వచ్చిరా అని అంటారు, మూడు వందలు ఇస్తురా మన?
మూడు వందలకు రాలేదు, పార్టీ కోసం అభిమానం కోసం వచ్చినాం.
వచ్చినాం, పార్టీ కోసం వచ్చినాం.
కానీ ఏం చేసిరమ్మా నరేంద్ర మోడీ మీకు అంటే అంత అభిమానం ఎందుకు చెప్పురమ్మా?
రాష్ట్రం బియ్యం ఫ్రీగా ఇస్తుండు, గ్యాస్ ఇచ్చిండు.
సో kcr kcr ఎట్లుండే అప్పుడు?
ఏం లేదు, మాకు ఇల్లు కావాలి, ఇల్లు లేవు మాకు, ఇల్లు కావాలి. ఏంటిది ఇంకా మాకు, మేము ఒక లోన్లు పెట్టుకుంటే లోన్లు లేవు, ఏం లేవు. మరి ఎట్లా మేము ఈ బియ్యం ఇస్తే బియ్యంతోనే సరిపెట్టుకుంటామా? ఇప్పుడు ఎంత ఉంటది, దానికి ఎంత ఖర్చు ఉంటది? ఇంత చాలా ఉంటాయి, పప్పు నీళ్ళు అవన్నీ. లక్ష రూపాయలు మాకు పైసలు కావాలి, ఇల్లు సొంతంగా ఇల్లు కావాలి. ఇల్లు లేదు మాకు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేరు. మరి ఎన్ని రోజుల దాకా బాధపడమంటాం?
kcr డబుల్ బెడ్రూమ్ ఇచ్చిరాడు అందరికి.
రాలే మాకు, రాలే రాలేదు, మరి రాలేదు. ఏం చేయమంటారు? ఈయన ఇయ్యలే, ఆయన ఇయ్యలే, ఆయన ఈయన ఇయ్యలే, ఎవరు ఇయ్యలే. మరి ఎట్లా ఎన్ని రోజుల దాకా కిరాయిలు కట్టుకొని బతకాలి?